Hi friends, welcome to Srikshitha Kitchen. నేను మీ రవలి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న చేపల పులుసుని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ చిన్న చేపల పులుసు కోసం ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక పెద్ద సైజు ఆనియన్స్ని 4-5 కట్ చేసి వేయాలి. ఈ ఆనియన్స్ అనేటివి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా బాగా ఫ్రై చేయాలి. ఈ ఆనియన్స్ త్వరగా వేగడం కోసం మనం 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ ఆనియన్స్లో వేస్తే ఆనియన్స్ అనేటివి త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న మెంతిని మనం యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఒక దాల్చిన చెక్క, ఒక యాలకు, ఒక లవంగం అన్నీ వేసుకున్నాను. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా బాగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, ఇవన్నీ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి. చూసారా, మనకు ఆయిల్ ఇలా పైకి తేలేదాకా వీటన్నింటినీ ఫ్రై చేసి పచ్చిధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా దినుసులన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు పక్కకు పెట్టుకోవాలి. ఒక 1 అవర్ నానబెట్టుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పులుసు అనేది బాగా పలచగా చేసుకోకూడదు, కొంచెం చిక్కగా చేసుకోవాలి. ఇలా మనం చేతిలో పోసుకుంటూ కొంచెం కొంచెంగా అంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ ఈ పులుసుకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఈ పులుసును 2-3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం బాగా వాష్ చేసుకున్న చిన్న చేపలను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని బాగా మసలించుకోవాలి. బాగా మరగపెట్టుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్గా మన chepala pulusu అనేది రెడీ అయిపోయింది.